హలో అండి, welcome to my channel Kitakita Talupulu. Please like, share and subscribe my channel. ఈరోజు నేను చాక్లెట్ ఐస్ క్రీమ్ చేశాను, చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, స్మూత్గా కూడా మనం బయట కొన్నదానికంటే మంచి టేస్టీగా బాగుంటుంది. ఇది ఒక హాఫ్ లీటరు మామూలు regular toned milk, pasteurised tone milk అని రెగ్యులర్గా తెచ్చుకుంటాం కదా, అదే పాలు హాఫ్ లీటరు. మరిగిన తర్వాత మీగడ పైన కొద్దిగా త్వరకడుతుంది కదా, తీసేయకుండా అందులోనే ఉంచేసాను. ఇప్పుడు వేడి పాలలోనే వేసుకోవాలి. ఇది వన్ కప్పు గింజలు తీసేసిన ఖర్జూరం వేసాను. మీకు ఖర్జూరం పంచదార వద్దు అంటే పూర్తిగా ఇంకో కప్పు ఖర్జూరం వేసుకోండి. నాకు ఖర్జూరం అయిపోయింది, కొద్దిగానే ఉందని చెప్పి పంచదార పౌడర్ వేసుకున్నాను మూడు టేబుల్ స్పూన్లు. మీరు పంచదార వేసుకునేటట్టయితే కంపల్సరీ పౌడర్ చేసే వేసుకోండి. పౌడర్ చేసాక మూడు టేబుల్ స్పూన్లు అనమాట. ఖర్జూరం ఉంటే ఖర్జూరం వేసేసుకోండి. తేనె ఇష్టమైన వాళ్ళు తేనె వేసుకోవచ్చు స్వీట్నెస్ కోసం. ఇప్పుడు కొంచెం చల్లటి పాలల్లో నాలుగు టేబుల్ స్పూన్లు కోకో పౌడరు వేసుకుని బాగా పేస్ట్లా చేసేసుకుని వేడి పాలల్లో వేసాను అనమాట. మీకు వేడికి బాగా కరిగిపోతుంది. అయిన తర్వాత దానిలో ఇంకా వేడిగా ఉండగానే కార్న్ఫ్లేక్స్, మామూలుగా కెల్లాగ్స్ కార్న్ఫ్లేక్స్ ఉంది ఇంట్లో, అదే వేసాను. ఒక కప్పు కార్న్ఫ్లేక్స్ బాగా కలిపి చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది మూత లేకుండా డీప్ ఫ్రిడ్జ్లో ఎప్పుడూ ఐస్ క్రీమ్ పెట్టకూడదు. నాకు దీనికి సరిపడి మూత లేదని చెప్పి అల్యూమినియం ఫాయిల్ పెట్టాను. అల్యూ అల్యూమినియం ఫాయిల్ ఏమీ కంపల్సరీ ఉండాలని కాదు, నాకు ఆప్షన్ లేదని పెట్టాను. తర్వాత ఫైవ్ అవర్స్ తర్వాత తీస్తే చెక్ చేశాను, గట్టిపడిపోయింది. చెక్ చేసుకోండి, ఇలా గట్టి పడితే సరిపోతుంది. ఇప్పుడు బ్లెండర్లో బ్లెండర్ జార్లో ఇది ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంత సీరియల్ తోటే చేస్తున్నాం కాబట్టి పిల్లలకు కూడా పర్వాలేదు, మంచిదే.
దీనికి ఇంకా ఎక్స్ట్రా క్రీమ్లు అవేమీ కూడా అక్కర్లేదు. చాక్లెట్ పౌడర్ కూడా అంత ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, తక్కువైతే బాగోదు. ఇంకా వేరే ఎసెన్స్ ఏమి ఉండదు కదా, అదే ఫ్లేవరు. సో మెత్తగా బ్లెండ్ చేసేసుకోండి, బాగా సాఫ్ట్గా అయిపోవాలి. చేసుకుని మనకు కావాల్సిన దాంట్లో వేసుకుని ఫ్రీజ్ చేసుకోవటమే. కావాలంటే అంతా ఒకటే గిన్నెలో వేసుకోవచ్చు. నేను చిన్న కప్స్లోకి వేస్తున్నాను. ఇప్పుడు నేను నేను చేసుకున్న మెజర్మెంట్స్ సెవెన్ కప్స్ అయిందనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా హెల్తీగా ఐస్ క్రీమ్ చేసేసుకోవచ్చు. పంచదార ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసుకోండి. ఇది పిల్లలకి పెద్దోళ్ళకి కూడా అందరికీ కూడా మంచిదే, చెడ్డ ఏమి ఉండదు. అయిపోయింది, వేస్తాను. ఇంకొక ఇంకొక కప్ కూడా అయింది కొంచెం. మనం మార్నింగ్ వంట చేసుకున్నప్పుడు చేసుకుంటే మధ్యాహ్నం ఈవినింగ్ స్నాక్ టైంకి పిల్లలకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది అనమాట. పొద్దున్న పాలు కాసుకుంటాం కదా, ఆ టైంలో చేసేసుకుంటే. కంపల్సరీ మూత పెడతాం మర్చిపోకండి ఐస్ క్రీమ్కి. చాలా సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా అయిపోతుంది. రెడీ అయిపోయింది, త్రీ అవర్స్లో రెడీ అయిపోయింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో టెక్స్చరు, లోపల కూడా. అదండి మరి. Thank you, thank you for watching.